రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమానికి మారుమూల ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారులకు పీజీఆర్ఎస్ పరిష్కార వేదిక ఆవరణలో వారు కూర్చోవడానికి వీలుగా కుర్చీలు ఏర్పాటు, త్రాగునీటి సౌకర్యం ఏర్పాటు చేసి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అర్జీదారులను గౌరవప్రదంగా వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. డిఆర్ఓ నరసింహులతో పాటు డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, రోజ్మండ్ ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు నూట డెబ్బై రెండు, వాటర్ రీసోర్సుకు రెండు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు ఏడు, పోలీసు శాఖకు ఆరు, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్కు పదకొండు, ఎక్సైజ్ శాఖకు రెండు, పంచాయతీరాజ్కు పదమూడు, సివిల్ సప్లైస్కు ఆరు, ఎస్సీ కార్పొరేషన్కు మూడు, డీసీహెచ్ఎస్కు రెండు, ఏపీఎస్ఆర్టీసీకి ఒకటి, సెర్ప్కు రెండు, రూరల్ డెవలప్మెంట్కు రెండు, నేషనల్ హైవేస్కు మూడు, పొల్యూషన్ కంట్రోల్కు ఒకటి, ఏపీఎస్పీడీసీఎల్కు రెండు, జీఏఎస్డబ్ల్యూఎస్కు ఒకటి, హౌసింగ్కు మూడు, సాంఘిక సంక్షేమ శాఖకు ఏడు, ఎన్టీఆర్ వైద్య సేవకు ఒకటి, గిరిజన సంక్షేమ శాఖకు ఒకటి, విద్యాశాఖకు ఏడు, బీసీ కార్పొరేషన్కు ఒకటి, ఐసీడీఎస్ శాఖకు రెండు, దేవాదాయ శాఖకు ఒకటి, ఇండస్ట్రీస్కు మూడు, మత్స్యశాఖకు ఒకటి, ఆర్ఎన్బికి ఒకటి, కాలేజీకి ఒకటి, వెరసి రెండు వందల అరవై ఐదు వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను కలెక్టర్ ఆదేశించారు.